ఇంకెన్నాళ్ళు రెంటింట్లో ఉంటాం? సొంత ఇంటి కలను నెరవేర్చుకుందాం. Suman TV biggest property expo October 18th, 19th, HICC Novotel, Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ మధ్య ఉద్రిక్తతలలో కీలక మలుపు చోటు చేసుకుంది. తాలిబాన్లు సంచలన వీడియో రిలీజ్ చేశారు పాకిస్తాన్కి చుక్కలు చూపిస్తూ. దీనికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూసే ముందు బిగ్ అప్డేట్ ఒకసారి చూద్దాం. హైదరాబాద్ మొత్తంలో ఉన్నటువంటి బెస్ట్ ప్రాపర్టీస్ అన్నింటినీ ఒకే వేదిక పైకి తీసుకువస్తుంది సుమన్ టీవీ. అక్టోబర్ 18, 19వ తేదీన హెచ్ఐసిసి నోవోటెల్లో జరిగే సుమన్ టీవీ ప్రాపర్టీ ఎక్స్పోలో best flats, villas, open plots, Deepavali offers and డిస్కౌంట్స్తో అందుబాటులో ఉంటాయి. మీరు విజిట్ చేసి ప్రతి గంటకి ఒక గోల్డ్ కాయిన్ గెలుచుకునేటువంటి ఛాన్స్ కూడా ఉంది. ఫ్యామిలీతో రండి, మీ డ్రీమ్ ప్రాపర్టీని సొంతం చేసుకోండి. రైట్, ఇక బ్రేకింగ్ న్యూస్లోకి వెళ్తే పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ మధ్య ఇప్పుడు పూర్తి ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. ఇక ఒక పక్క దేశాన్ని కవ్వించి కొరివితో తలగోక్కోవడం పాకిస్తాన్కి అలవాటుగా మారింది. ఇప్పుడు ఆ ఆట మారిపోయింది. ఒకప్పుడు పరోక్షంగా పాక్ మద్దతుతోనే బలం పెంచుకున్న తాలిబాన్ ఇప్పుడు ఆ ప్రభుత్వం ఇస్లామిక్ ఎమిరేట్ ఆఫ్ ఆఫ్ఘనిస్తాన్గా మారి కళ్ళు నెత్తికెక్కిన పాకిస్తాన్కు గట్టి వార్నింగ్ ఇచ్చింది. అంతేకాదు, ఆఫ్ఘన్ అంటే ఆత్మాభిమానం, సత్తా ఉన్న దేశం. తమ భూమిని తాకితే సహించేది లేదు, రాత్రికి రాత్రే పాక్ను లేపేస్తామని పాక్ తాలిబాన్లు ఆదేశం, అల్టిమేటం జారీ చేశారు ఒక వీడియోలో. సోషల్ మీడియాలో పాకిస్తాన్కు తాలిబాన్ గ్రూప్లు మాస్ వార్నింగ్ ఇచ్చాయి. ఏకంగా ఆయుధాలు పట్టుకొని యుద్ధానికి సిద్ధంగా ఉన్నామంటూ ఒక వీడియోను రిలీజ్ చేశారు. వీడియోలో మీరు ఆఫ్ఘనిస్తాన్ భూభాగంలోకి చొరబడ్డానికి ప్రయత్నించారు, కానీ ఆఫ్ఘాన్ సైనికులు కేవలం తమ బలంలో 10%తో మాత్రమే మీతో పోరాడారు. ఈ కొద్దిపాటి పోరాటానికే పాక్ సైన్యం వారి స్థావరాల నుంచి పారిపోయింది, వెన్ను చూపింది అంటూ తాలిబాన్లు ఘోరంగా అవమానించారు. అంతేకాకుండా భవిష్యత్తులో పాకిస్తాన్ తీరు ఎలా ఉండాలో కూడా చెప్పారు. మళ్ళీ మీరు ఆఫ్ఘనిస్తాన్ భూభాగానికి జోలికి వస్తే, ధైర్యం చేస్తే ఆ ధైర్యం పరిస్థితులు చాలా భయంకరంగా ఉంటాయంటూ కూడా మాస్ వార్నింగ్ ఇచ్చారు. ఇప్పుడు తాము కేవలం 10% శక్తిని కాకుండా 100% శక్తిని మీకు వ్యతిరేకంగా ఉపయోగిస్తాం. మరొకసారి తోక జాడిస్తే ఒక్క రాత్రిలో పాక్ను లేపేయగలం, మా జోలికి వస్తే ఆ రాత్రి వాళ్లకు కాలరాత్రి అవుతుందని అల్టిమేటం జారీ చేశారు. ఆఫ్ఘనిస్తాన్ విషయంలో జోక్యం చేసుకుంటే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయంటూ కూడా వారి వీడియోలో స్పష్టం చేశారు. అలాగే ఈ వీడియో విడుదలైన తర్వాత పాకిస్తాన్ సరిహద్దు ప్రాంతాలలో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. తాలిబాన్ల మాటలు కేవలం బెదిరింపులు మాత్రమే కావు, తాము యుద్ధానికి సిద్ధంగా ఉన్నామనేటువంటి సందేశాన్ని వారు ప్రపంచానికి, ముఖ్యంగా పాకిస్తాన్కు పంపారు. గతంలో ఇరు దేశాల మధ్య పలుమార్లు సరిహద్దు ఘర్షణలు జరిగాయి. కానీ తాలిబాన్లు నేరుగా ఇలా ఛాలెంజ్ విసరడం ఇదే మొదటిసారి. ఆఫ్ఘనిస్తాన్ తన సార్వభౌమత్వాన్ని కాపాడుకోవడానికి ఎంత దూరమైనా వెళ్తుందని ఈ యొక్క వీడియో మరొకసారి నిరూపించింది. దీంతో పాకిస్తాన్ పూర్తిగా సైన్యాన్ని, పాకిస్తాన్ని 2 రోజులుగా ఆఫ్ఘనిస్తాన్ చిత్తు చేసిందనేటువంటి దానికి నిదర్శనంగా ఈ వీడియో మనకు కనిపిస్తుంది. ఇక పాకిస్తాన్ మరొకసారి తాము గెలిచాము, తాము సంబరాలు చేసుకునేటువంటి పరిస్థితి లేదని కూడా నిరూపిస్తుంది ఈ వీడియో. ఇప్పటికే ఒకవైపు ఆఫ్ఘనిస్తాన్ సైన్యం తాలిబాన్ల దాడికి తట్టుకోలేక 25 పాక్ సైన్యం పోస్టుల నుంచి పారిపోతున్నటువంటి దృశ్యాలు కనిపిస్తుంటే, పాకిస్తాన్లో మాత్రం ఆఫ్ఘనిస్తాన్ని పైన గెలిచాం, వారు అంతు చూసామంటూ కూడా కొన్ని ప్రాంతాల్లో సంబరాలు చేసుకుంటున్నారంట. అది వారికి నైజం, వారికి అలవాటు. పాకిస్తాన్కి సింధూర్లో కూడా అలానే చేశారు. కానీ ఇక్కడ లైవ్ ప్రూఫ్లో తాలిబాన్లు ఇచ్చినటువంటి వార్నింగ్ తోటి ప్రపంచ దేశాలన్నిటి కూడా అర్థమైపోయింది పాకిస్తాన్కి ఎలా ఆఫ్ఘన్ చుక్కలు చూపించింది, ఏ రకంగా బుద్ధి చెప్పింది అనేది కూడా స్పష్టంగా అర్థమైంది. ఈ వీడియోతోటి పాకిస్తాన్ మరలా తోక జాడిస్తే గనక ఖచ్చితంగా పాకిస్తాన్ దేశం అనేది ఇక భూభాగంలో ఉండదనేటువంటి ఒక సంకేతాన్ని అయితే బలమైనటువంటి వార్నింగ్ ద్వారా తాలిబాన్లు ఒక సందేశాన్ని పంపారు. ఇక దీనిపైన పాకిస్తాన్ ఎలా రియాక్ట్ అవుతుంది, మరలా అక్కడ ఉద్రిక్త పరిస్థితులు దీంతో సద్దుమణుగుతాయా, లేదంటే ఇది మరింత ఉగ్రరూపం దాల్చి యుద్ధాన్ని మరింత పెంచుకుంటాయా, దీనికి ముగింపు ఏ రకంగా పడుతుందనేది చూడాలి.
نړیوالو دپاره دا پیغام ده، بالخصوص پاکستان دپاره، که په آینده کې بیا هم په افغانستان په خوره ترای وکړو او دا خو داسې تقریبا موږ 10% زور درسره ازمویلی دی، دا ځل به 100% درسره.